హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Shri Renuka Yellamma తల్లి మరి బోనాల సందర్భంగా, మరి రేణుక ఎల్లమ్మ తల్లి ఉత్సవాల సందర్భంగా ఈరోజు రెండో రోజు మనకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి గౌడ సంఘం వారికి పేరు పేరున మా కళా సుమాంజలు జరుపుతూ మరి ఆ తల్లి రేణుక ఎల్లమ్మ మరి గౌడ కులస్తులకు, గౌడ సంఘం వారికి, గ్రామస్తులకు ఎల్లవేళలా మరి తోడు నీడ ఉండాలి. వాళ్ళ పాడి అందు, వాళ్ళ పంట అందు, వాళ్ళ గుడ్డు అందు, వాళ్ళ గోడ అందు, మరి వాళ్ళు చేసే వృత్తి అందు ఆగో ఎల్లవేళలా తోడు నీడ ఉండాలి రేణుక ఎల్లమ్మ తల్లి. ఎల్లు ఎల్లాయి రావే ఎల్లమ్మ, మాకన్న తల్లి రావే ఎల్లమ్మ. ఎల్లు ఎల్లాయి రావే మా తల్లి రావే ఎల్లమ్మ. దిగవార దిగవార అమ్మలేనుకో మాయలేనుక, ఏమేమి దిగవారి అమ్మలేనుకో మాయలేనుక. దిగవార దిగవారి అమ్మలేనుకో మాయలేనుక, ఏమేమి దిగవారి అమ్మలేనుకో మాయలేనుక. ఆ బోనాల పండుగ అమ్మలేనుకో మాయలేనుక, మా ఊరన్ని బోనాలు అమ్మలేనుకో మాయలేనుక. బోనాల పండుగ అమ్మలేనుకో మాయలేనుక, మా ఊరన్ని బోనాలు అమ్మలేనుకో మాయలేనుక. రేణుక ఎల్లమ్మ ఎల్లు ఎల్లమ్మ మా తల్లి మా కన్న తల్లి రావే ఎల్లమ్మ. నామాలు పట్టిన ఓమలేనుకో మాయలేనుక, నువ్వు నడికట్టు కట్టిన ఓమలేనుకో మాయలేనుక. జరబద్దలు పట్టిన ఓమలేనుకో మాయలేనుక, నువ్వు జడకొప్పులేసిన ఓమలేనుకో మాయలేనుక. జరబద్దలు పట్టిన ఓమలేనుకో మాయలేనుక, నువ్వు జడకొప్పులేసిన ఓమలేనుకో మాయలేనుక. జై శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి, జై శ్రీ రేణుకా ఎల్లమ్మకి. హరి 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 హరి.
హరిహర బ్రహ్మాండవా అదులొక సంచారి మద్దులు మారెళ్ళు మానేటి గడ్డ మరవన్న తల్లి విద్య చెప్పిన వాడ వీరహనుమంతు బుద్ధి చెప్పిందారా. అమ్మవారు పార్వతి పదివేల దండమే. స్వామి అతని దండ స్వామి అతని దండ లోకల సంచార నీకల దండ ఓరి అమ్మ పార్వతి ఓరి దండం నారాయణ ఓరి ఏగడి కంజర అయ్యో అయ్యో డబ్బులు కనాలా దండిగ దండ అయ్యో డబ్బులు కనాలా దండిగ దండ మమ్ముల కన్నా మా తల్లికి దండ అయ్యో మమ్ముల కన్నా మా తల్లికి దండ మాకు విద్యలు నేర్పిన విద్యల దండ చలో చలో మాకు విద్యలు నేర్పిన మా గురువు దండ. ఓరి ఎవరాల ఎక్కాలారా ఆలకించదాదారా నేను చెప్పబోయే కథ ఓరి ఎన్ని తప్పులు ఉన్నాగానో మీరు మన్నించి బ్రోవాలయ్యా. అయ్యో మాకు తల్లులున్నారయ్యా, మీరు మాకు తండ్రులున్నారయ్యా. నేను కాలుగచ్చగట్టాలేదో కళ్ళ మందు కాలేదో నేను ఏమి తెలవలేదా రాజా, మేము ఎట్టి వాళ్ళ ఉన్నాం రాజా. ఏ రాఘవో రామా అయ్య రామ రామ సీతారామ రామ రామ రాఘవ పేరు రామ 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 అయ్యో రాఘవ పేరు రామ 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 ఓరి ఎవరి ఓరి బ్రహ్మదేవుడేరా కాని సత్యలోకం ఉన్నది ఓరి శంకరుడు ఏరా అది శివంతుల కోటరా ఓరి పార్వతమ్మ ఏరా అది సత్యనారాయణుడా ఓరి ఎల్లమ్మ ఏరా అది మైసమ్మ ఓరి వీరయాని ఏరా అది భీమనద్ర ఓరి అక్కమాని ఏరా అది అయ్యలాల పట్టమా ఓరి సారంగుడి ఏరా అది సల్లని ఎవడాలరా ఇక నరిచంద్రుడేలడి ఓరి గజనముల వెళ్ళిరా, ఓరి గజనము వెళ్ళిరా. అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ
అయ్యో రాజులమ్మ రాడవేడి రామ రామ. నా ఎత్తుకొండ బాడికొండ ఓ దేవుడా,
ఎండి కొండ బౌడి కొండ ఓ దేవుడా,
అయ్యో ఏలవాడ శంకరుడా ఓ దేవుడా,
ఎలవాడ శంకరుడా ఓ దేవుడా,
నీకు పదివేల వందనాలే ఓ దేవుడా.
నీకు పదివేల వందనాలే ఓ దేవుడా,
నా తండ్రిదమ్మ ధరాపూరి ఓ నాయనా,
దండిల మాతల ఊరి ఓ నాయనా,
నా ధరాపురి నేలవాడ ఓ దేవుడా,
ధరపూరి నేలవాడ ఓ దేవుడా,
స్వామి నరసింహదండయ్యా ఓ దేవుడా,
స్వామి నరసింహదండవయ్యా ఓ దేవుడా,
నా వేడుక మక్కుల తల్లి ఓ దేవుడా,
వేడుకల పూల తల్లి ఓ దేవుడా,
అమ్మ యములవాడ పత్తి బస్సు ఓ దేవుడా,
నా యములవాడ బంది బాసు ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవుడా.
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
అయ్యో మియాపురం ఎల్లమ్మ ఓ దేవుడా,
నా మియపురము ఎల్లమ్మ ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవుడా.
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
నా ఊరగా సౌరా వాసు ఓ దేవుడా,
నా ఊరుగా శివనావాసు ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవుడా.
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
నా ఊళ్ళో ఉన్న పెద్దలారా ఓ నాయనా,
నా ఊళ్ళో ఉన్న పెద్దలారా ఓ నాయనా,
మీకు పదివేల వందనాలే ఓ నాయనా.
నీకు పదివేల వందనాలే ఓ నాయనా,
మీకు ఐదు వేల హారతులు మామలారా,
నీకు ఐదు వేల ఆరు దూలు అమరారా,
మీకు ఐదు వేల హారతులు తల్లారా.
నీకు ఐదు వేల ఆరు దూల తల్లారా.
ఆగో ఎవరేల పట్టణమనంగా వారేల కుందరు.
ఆ
ఆగో శివుడు ఏలేని శివనందుల కోట. శివుడు ఏలేని శివనందుల కోట, పార్వతమ్మ ఏలేని పంచన్నగిరులే. ఓ రామ రామ.
రేణుక ఎల్లమ్మ రెండవ భాగము.
రేణుక ఎల్లమ్మ కథ రెండవ రోజు రెండవ భాగము. రామ రామ వై రామ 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 రామ. అయ్యో రాజులమ్మ రాడావే రామ రామ. అయ్యో రాజులమ్మ రాడావే రామ రామ. ఓరే ఎండుకొండ బౌడి కొండ రామ రామ. అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ. అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ. ఎండుకొండ పట్టుకొండ శంకరుడు తరల కండు తరలి మనోహరుడు నీలకంఠుడు నిత్యానంద ఇక తండ్రి వాడు రా శంకరుడు రామ రామ, నా శంకరుడు రా ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండములు పార్వతి పరాశక్తి జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి జగదాంబ శాంభవి. ఇక శక్తి రా అమ్మవారు రామ రామ, ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ, ఓరి అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి కళ్యాణమాడింది. పంచాలగిరులల్లా పార్వతీదేవి ఉన్నది. పార్వతీ దేవంత మాత లేడని అంటారు, శంకరునంత తాత లేడని అంటారు. ఆ శివుని ఆజ్ఞ లేని శివైన గుట్టబోదాట. పంచాలగిరులంటే పార్వతమ్మకు ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మా ఇష్టమని అన్నారు. ఆగు అంతటి పార్వతీ పరమేశ్వరుల బిడ్డనే రేణుక ఎల్లమ్మ, నా రేణుక ఎల్లమ్మ. ఉనికి చిన్న బిడ్డ శివనల్లి మాత, గౌతుని కోడలు గంభీరవాణి, గౌలాడు బిడ్డ ఘనసారి ఎల్లమ్మ, మాదులాడు బిడ్డ మౌరాలి ఎల్లమ్మ. ఆగో రేణుక ఎల్లమ్మ తల్లికి నిన్న జరిగిన కథ. రేణుక ఎల్లమ్మ తల్లికు అటువంటి జమదగ్నిముని రాజుకు ఆగో నిన్న లగ్గమైందయ్యా ఓ పెద్దలారా. కళ్యాణమైంది. ఏడుగురు అన్నగాళ్ళు వచ్చిండ్రు. అటువంటి ఏడుగురు అన్నగాళ్ళల్లో ఒక్కడ పెళ్లి చేసుకుని రేణుక ఎల్లమ్మను. ఆరుగురు అన్నగాళ్ళ చూసింది ఆ రేణుక ఎల్లమ్మ. ఏమన్నదో, బావలారా, మీరు నా పెళ్లి జరగంగా మీరు ఇక్కడ ఉండరాదు, మీరు ఓడిపోయింది కాబట్టి మీరు ఇక్కడ ఉండరాదని చెప్పి మెడల మీద కట్టెలేసి ఆగు ఆరుగురు బావలు ఎప్పుడు వెళ్ళగొట్టాను. ఆరుగురు బావలు కలకల కలకల కంటదాడ పట్టుకుంటా ఆగో మరి వాళ్ళు ఏమంటే శాపన పెట్టిండ్రు, ఓ రేణుక ఎల్లమ్మ, ఆగో మా తమ్ముణ్ణి మాకు వాపినవు, ఏడుగురిట్లా మేము అటువంటి మా తమ్ముని వాసిపోతున్నాం కాబట్టి రానున్న కాలం లోపల నీవు నీకు భర్త వాసి, నీ భర్తకు నువ్వు వాసి, మేమెట్లా ఏడుచుకుంటూ పోతున్నావా నువ్వు గట్ల ఏడుచుకుంటూ పోవన్నా అని ఆగో శాపన పెట్టి వెళ్ళిపోయిండ్రు ఆరుగురు బావలు.
మరి ఆనందంగా వాళ్ళ కన్న తండ్రి లోకాల శంకరుడు ఆ జమదగ్ని రాజుకు రేణుక ఎల్లమ్మ తల్లికి ప్రేమతోని పెళ్లి చేసిండు. మరి అటువంటి ఒక్క శంకరుడు అనుకున్నాడు, నా బిడ్డకు నా యొక్క అల్లునికి పెళ్లి చేసిన నాగవెల్లికి ముహూర్తం చూడమంటే నాగవెల్లి నాలుగు రోజుల్లో వచ్చింది. నాలుగు రోజుల దాకా వర్షం ఉన్నదని చెప్పంగా నాలుగు రోజుల దాకా ఎండికవ్వ మీద భారగవ్వ జూదం ఆడుకోమ్మా అని అల్లుడా జమదగ్ని ముని రాజా నా బిడ్డ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆ మాటల మీద నాలుగు రోజులు పొద్దు కూర్చోని చెప్పి ఆ రంగుల మా లోపల ఉంచిండు. మరి బిడ్డను అల్లుంది. అట్లా ఒక్క రోజు కలిసనా, రెండు రోజులు కలిసనా, ఒక్క రోజు కలిసనా, రెండు రోజులు కలిసనా, ఒకటి ఒకటి రెండు రోజులు కలిసనా, రెండు ఒకటి మూడు రోజులు రాయనా. తెల్లవారితే నాయనో, తెల్లవారితే నాయనా, నాగవెల్లి ఉన్నదో నాగవెల్లి ఉన్నది. ఎటువంటి నడవేట్ల మోతలు రాజ్యాలు నిలుతున్నాయి, ఊరకొమ్ముల మోతలు ఊరలు నిలుతున్నాయి. ఇక ఎల్లమానే తప్పుడు, పెళ్లి ఒక్క సప్పుడు, పెళ్లి ఒక్క సప్పుడు ఎక్కడికి పోతది? కంచు గుబ్బల కోటలో కోట ఏలే రాజురా కార్తీక రాజురా వాడు శవనా పెట్టరా గుండెలకు వెళ్ళురా. అగో తెల్లవారితే నాగవేలు ఉన్నదా అని ఊరకొమ్ముల మూతలు ఊరు అడలుతున్నాయి, అగో నడవేడి మూతలు రాజ్యాలు అడలుతున్నాయి. ఎల్లమ్మ నాగవెల్లి సప్పుడు కంచు గుంబల కోటకు వినబడ్డది. ఓ రామ రామ, తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడు
తమ్ముడా తమ్ముడా తమ్ముడా.
అటువంటి
కార్త విరాజనుడు తమ్ముడు చూడు మధ్యరంగం ఎక్కి ఎప్పుడు నాకు తోపులు పన్నెండు దిక్కులు చూసేవారకు.
ఎక్కడ తప్పుడా చూడరా తమ్ముడా.
అటువంటి రేణుక ఎల్లమ్మకు లగ్గమైంది. తెల్లవారితే నాగవెల్లరంగా అన్నయ్య రేణుక ఎల్లమ్మకు తెల్లవార్తన నాగవెల్లాని ఎడవంటి మధ్య రంగం ఎక్కిన తమ్ముడు ఏనాడు చెప్పాను. కార్తీక రాజునే ఇక గుండెలకు వెల్లురాగు వెల్లవన్నాయే, కార్యాలు బొల్లవన్నాయే, ఇక కార్యాలు తల్లు అన్నాయే. అబ్బా రేణుక ఎల్లి కాదని కళ్యాణం చేసుకున్నావే. అబ్బబ్బబ్బబ్బబ్బా, నీ సంగతి నేను చూడకపోతే నేను కార్తీక రాజులు కాదు. నేను తలుచుకుంటే ఐదు బయలు ఎత్త బయలు పట్ట బయలు ఎత్త తూర్పు పడమడ ఎత్త పడమడ తూర్పు ఎత్త పెళ్ళానికి మొగన్ని వాపుతా, మొగనికి పెళ్ళాన్ని వాపుతా. నా సంగతి నీకు తెలవగాని మాయల గల్లోడు మత్తుల గల్లోడు చెట్ల కిరియల గల్లోడు కార్తీక రాజు. ఏయ్ అరరమాదేవో ఏలకు మహారాజు, అరరమాదేవో ఏలకు మహారాజు. ఏయ్
ఏయ్
ఏమని మాటారు మాటారంటున్నాడు, ఏమని జ్ఞానములో జ్ఞానం అంటున్నాడు. ఏ మందులు మందులు మందులే మందులు మాయల మందులు మందులే మందులు ఓ మందులు మందులు మందులే మందులు మాయల మందులు మందులే మందులు. ఏ ఉత్తరాన ఊరు ఎరుగతన ఏరు పుట్ట తుంగ ఏరు తొక్క తెల్ల ఏరు కాడు ఏరు ఏరు కల్ల పిల్ల కారు పుట్ట బాబు కిరణ పుట్ట పిల్లు రమ్మిక పుట్ట మీరు తెల్ల మక్క మీరు కండి ఏరు పుట్ట మీరు గుండి ఏరు పుట్ట మీరు గుండి ఏరు తూడి ఏరు తుమ్మ ఏరు భూమిల వంద ఏరు ఏడు గంట ఏరినక్క కొరతొక్క కసగట్ట కోతిమై గంట వాయి కప్ప కరము తొలగ ముసల్దారి గుండి పక్క కొడదారి కొంగి పక్క ముసల్దారి గుండి పక్క కొడదారి కొంగి పక్క బియ్య మీరు కూడా ఏడు ముందల ఎల్లగట్టి ఎక్కమయ్య వారి కల్ల వారి కాల మందు వద్ద ఇంట్లో వచ్చి మాట్లాడు చారు మంది అక్కడ మంది చాలా మంది కలదు. మందులు మందులు మందులే మాయల మందులు మందులే మందులే. ఏ పాప కరి ఉండకొడుకు ఎరడమంట ఎక్కడియా ఎల్లు వీరరా కొట్టుకుంటే కొట్టుకుంటు కొట్టుబడ్డరా బాబానేశాము కడతనే ఉన్నాడు, బాబానేశాము కడతనే ఉన్నాడు. బాబాగారి ఉండగడు బట్టగారి ఉండగడు కార్తీక రాజు అప్ప రేణుక ఎల్లమ్మ కొంచెం ఎల్లిని కొనసాగనిస్తారే, కొంచెం ఎల్లి నిన్ను కొనసాగనిస్తానే, పంచోది ఎల్లి నిన్ను బతకనిస్తానే.
కార్తీక రాజు
కాదన్న రాని కళ్యాణం చేసుకోలేదు, పండుకున్న పామును కుసకొట్టి లేపినట్టు చేసినవు. నీకు అయింది కానీ నాగవల్లి గారే అవో నాగవల్లి నడవనీయా, నిన్ను మొగనితోటి సంసారం చెయ్యనీయా, నిన్ను పిల్లలగనీయా అనుకోని పాపకారి ముండ కొడుకు అవో కోరడ బండారు వినగడి ఆ బాబు వాళ్ళు వినగొట్టుకుంటే పుట్టు పుట్టు మన వారకల్లా అవో బ్రాహ్మణయ్య అవతారం కట్టిండు కార్తీక రాజు. అవో బ్రాహ్మణయ్య అవతారం కట్టుకోని ఇప్పుడే నేను ఎండికొండ కైలాసం వెళ్ళిపోతా, నేను వరవులు చెప్పి అటువంటి తప్పు చెప్పి వస్తానా అని పాపకారి ముండ కొడుకు బయలెల్లి ఎట్లా వస్తున్నాడే నా తల్లులారా, ఎట్లా వస్తున్నాడు? రామ రామ కోదండ రామ కోదండ రామ ఇక్కడికి దగ్గరైతేనో ఎక్కడికి వస్తా ఉన్నాడు, ఈ ఎండికొండ కైలాసం అయితేనో ఈ ఆ కార్తీకుడే అత్త ఉన్నాడు, ఈ ఆ కార్తీకుడు అత్త ఉన్నాడు, ఈ ఆ పాపకారి ఉండకొడుకేమో పాపకారి ఉండకొడుకు పట్టకారి ఉండకొడుకు వరకు తెడ కళ్ళ తూరునాట కరవడ కళ్ళ కత్తులునాట ఇచ్చిన దేవుడు వెత్తికొండవారు. అగో పావనయ్య వేషం కట్టుకొని ఎప్పుడైతే అటువంటి ఎండికొండ కైలాసం చేరవచ్చను జరిగింది ఎప్పుతా, జరగబోయేది ఎప్పుతా, ఉన్నది ఎప్పుతా, లేనిది ఎప్పుతా అని అటువంటి పాపకారి ఉండ కొడుకు ఆవో ఎండికొండ కైలాసం లోపల తిరుగుతుంటే అటువంటి ఒక కార్తీక రాజును బ్రాహ్మణయ్యనుకున్నది అమ్మవారు పార్వతీదేవి కళ్ళ చూసి ఆవో అమ్మవారు పార్వతీదేవి కళ్ళతో చూస్తున్నది తల్లులారా.
అమ్మవారు పార్వతమ్మ ఎప్పుడు బ్రహ్మయ్య రాకడకల్లా చూశారో మరి పార్వతమ్మ ఏమనుకున్నది? నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు నా జమదగ్ని రాజుకు లగ్గమొక్కడాయే. నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు నా అల్లుడు జమదగ్ని రాజుకు లగ్గమొక్కడైంది. తెల్లవారున వెళ్ళున్నది. అవ నా బిడ్డకు నాలుగుకి వరములు గరాలు కలిసిన కలవలేదు. అవో చల్లో ఈ బ్రాహ్మణయ్య వాడికి నేను తెలుసుకుంటానా అని బ్రాహ్మణయ్య వేడికి వచ్చింది. ఆ పార్వతమ్మ. నా అయ్య రావు బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య
భావనయ్య అనుకుంటుంది పార్వతమ్మ నన్ను.
అయ్యరావు బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యరావు బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
నేను చూసినట్టు వచ్చినావా బ్రాహ్మణయ్యా?
చూసినట్టు వచ్చినావా బ్రాహ్మణయ్యా?
అయ్యా సూటిగల్ల బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యా సూటిగల్ల బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
నువ్వు సూటిగల్ల బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
భావనయ్య నన్ను పార్వతి
సూటిగల్ల బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యో అడిగినట్టు వచ్చినావా బ్రాహ్మణయ్యా?
నువ్వు అడిగినట్టు వచ్చినావా బ్రాహ్మణయ్యా?
అయ్యా అందమైన బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
అందమైన వాడను నేను.
అందమైన బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా బ్రాహ్మణయ్యా,
నేను ఒక మాట చెప్పుతున్నా బ్రాహ్మణయ్యా,
నువ్వు నారంగ వినావయ్యా బ్రాహ్మణయ్యా.
నువ్వు రంగ వినవయ్యా బ్రాహ్మణయ్యా.
ఓ తండ్రి బ్రాహ్మణయ్యా, చూసినట్టు వచ్చినవు, సూటిగల్ల బ్రాహ్మణ, అడిగినట్టు వచ్చినవు, అందమైన బ్రాహ్మణయ్యా. నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు నాలుగు జమదగ్ని రాజుకు లగ్గ ఒక్కటైంది, తెల్లవారు నాగ వెళ్ళున్నది. నాలుగు జమదగ్ని రాజు వడల పుట్టిండు, వడల పెరిగిండు, తల్లి గుర్తు తెలవది, తండ్రి గుర్తు తెలవదయ్యా.
తెలియదు.
నా బిడ్డ రేణుక ఎల్లమ్మ నాలుగు రాజు వంటి స్తంభం మేడ మీద ఉన్నాడయ్యా. మా అల్లుని బేటీకి పోయి బ్రాహ్మణయ్యా, ఓ తండ్రి బ్రాహ్మణయ్యా, నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు మా అల్లుడు జమదగ్ని రాజుకు అవి లగ్గ ఒక్కటైంది, నా వెళ్ళి అవి ఏ విధంగా వెళ్ళిపోయి నా బిడ్డకు నా అల్లుడికి వరము ఘనాలు చూడు అన్నది ఆ పార్వతమ్మ.
అగలూడు అగలూడు అవరాల కళాల ఆలకించాడు తాతలాల అన్నలాల తమ్ములాల తిరావలి కళాల తల్లి పార్వతీదేవి ఏమనుకున్నది? నా బిడ్డ రేణుక ఎల్లమ్మ నాలుడు చేరవరిన వాడు జమదగ్ని ముని రాజు. నా బిడ్డకు అల్లునికి రంగరంగ అయిపోంగ కళ్యాణం చేసినాము అని అటువంటి తెల్లవార్త నాగ వెళ్ళి ఆవు నా బిడ్డకు నా అల్లునికి అటువంటి వరకులు చూసి చెప్పు అని అవో బ్రాహ్మణయ్య తోడి చెప్పంగానే బ్రాహ్మణోడు చూడు అవో కిల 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 నవ్వుతున్నాడే అమ్మా. పాపకారి ముండ కొడుకు కిల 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 నవ్వుతున్నాడు. నీ బిడ్డకు నీ యొక్క అల్లుడికి తప్పకుండా నేను వరకు చెప్పి వస్తానా అని పాపకారి కార్తీక రాజు చుక్కలార చందమామ వలత్త గుమ్మడి సక్కనొక్క కార్తీకు వలత్త గుమ్మడి
కార్తీక రాజు
ఏ చుక్కలార చందమామ వలత్త గుమ్మడి
గుమ్మడి చక్కని కార్తీక రాజే గుమ్మడి
గుమ్మడి
తల్లి కార్తీక గుమ్మడి
ఏ మల్లెపూత జిల్లెడ ఏ వలత్త గుమ్మడి రెండు విధములాయే వలత్త గుమ్మడిగా. అచ్చపోయే తొవ్వలోన వలత్త గుమ్మడిగా రక్త మేడలున్నాయట వైనాల మామిడిగా. కార్తీకరాజు రావణ అవతారం పట్టుకోని వంటి ఇష్టం మేడ కాడికి ఏనాడు చేరవచ్చిండో అటువంటి ఒక్క జమలక్ష్మి ముని రాజు అమ్మవారు రేణుక ఎల్లమ్మ నొట్టిని భాషంగా ఉన్నది. మరియు వర్తమాయలేదు, పారాయి ఆమలేదు. ఇయ కొడకరార కన్న కొడుక కుమారా, ఇయ కొడకరార కన్న కొడుక కుమారా, ఇయ విరోరి కన్న కొడుక కుమారా,
అయ్యా బ్రాహ్మణయ్యా, ఇదే నీకు పదివేలు దండాలు.
ఉన్నది ఉన్నట్టు కొడుక కుమారా, ఇయ కొడక నేను చెప్పుతాను కుమారా, ఇయ కొడకరార కన్న కొడుక కుమారా, నా కొడక నా కొడక నేను చెప్పే మాట కొడక శబరించి పెట్టు కొడక, నేను అనవయ్యే నా మాట కొడక, నువ్వు ఆలకించు నా కొడక. నీకు పుట్టంగా పురుడు లేదు నా కొడక,
నీకు పుట్టంగా పురుడు లేదు నా కొడుకా,
నీకు తల్లి గుర్తు లేవనీరా నా కొడక,
తల్లి గుర్తు తెలవనీరా నా కొడుకా,
నీ ఊరి గుర్తు లేవనీరా నా కొడక,
నీకు తల్లి గుర్తు తెలవనీరా నా కొడుకా,
ఏమి వారి కన్న కొడక కుమారా,
వారి కన్న కొడుకా కుమారా,
నా కొడక నీకు పుట్టంగా పురుడు తెలవని కొడక, పెరగంగా పెళ్ళైంది కాని కొడక, తెల్లవారుతనాక వల్ల నువ్వు సంబరపడుతున్నావు. ఇక చెవుల గోపాల కాని కుమారా, ఇక చేతుల తీర్థానికి కుమారా, ఇక నువ్వు వెళ్ళిపోవాలే కుమారా. నా కొడక నా కొడక చెవుల గోపానికి చేతుల తీర్థానికి కొడక నువ్వు వెళ్ళిపోవాలే. నీకు అటువంటి తల్లి గుర్తు తెలవని కొడుక, నీకు తండ్రి గుర్తు తెలవని కాబట్టి ఇక గురువు లేని విద్య కొడక కుమారా, ఇక నీ గుడ్డి విద్య కొడక కుమారా. నా కొడక దువార లోపల అటువంటి నువ్వు తపస్సు పట్టినట్టయితే కొడక శవుల గోపము చేతుల తీర్థం పెట్టినాక అవును నా కొడక వచ్చి నలభై ఏళ్ళకైనా పెళ్లి చేసుకోవచ్చు. అవో నా కొడక నువ్వు గూడు లేని నీకు గుడ్డి విద్య అయిపోయింది. అవో అన్నాడు బాబగారి ఉండ కొడుకు వరములు తప్ప చెప్పి బాబగారి కార్తీక రాజు అవో ఎనకకు ఏడు అడుగులేసి ముంగడికి మూడు అడుగులేసి అవో బాబగారి ముండ కొడుకు కార్తీక రాజు వెళ్ళిపోయిండు.
కార్తీకరాజు మతమతాన ఎప్పుడు ఆయన ఆ జమదగ్ని మునిరాజుకు జాలి గుండెల జల్లు అన్నాయి, గుండెలకు బెల్లు అన్నాయి. నాకు గురువు లేని విద్య గుడ్డి విద్య అయిపోయిందాట. నిజమే నిజమే బ్రాహ్మణయ్య చూసినట్టు వచ్చిండు, సూటిగల్ల బ్రాహ్మణయ్య అడిగినట్టు అడిగినట్టు వచ్చిండు, అందమైన బ్రాహ్మణుడు. నాకు తల్లి గుర్తు తెలవది, తండ్రి గుర్తు తెలవది, పుట్టంగా నాకు గురుడు లేదు. ఆ వల్ల తప్పకుండా నేను ఏ విధంగా అతడు చెప్పినట్టు చెవులోన ఆ గోప్యము క్షేత్ర తీర్థం పెట్టుకొని వస్తారా అని అడవి లోపలికి వెళ్ళిపోయి మేడవంటూ ఒక పుట్ట మీద తపస్సు పట్టాలి. ఒక గురుడు మెచ్చినట్టు ఉరమోడి కట్టినట్టు పలగురుడు మెచ్చి పలమోడి కట్టినట్టు కావాలి అని ఆ జమదగ్ని మునిరాజు భార్య రేణుక ఎల్లమ్మ వేటికి వచ్చిండు. జమదగ్ని మునిరాజు.
రామ.